అడగనులే చిరునామా ఓమైనా ఓమైనా చిరునవ్వే పుట్టలోని.
కీర్తి, కీర్తి, సరదాగా మన ఇద్దరం ఒక పందెం వేసుకుందామా?
ఏం పందెం?
అదేంటంటే, నేను నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను, నువ్వు చెప్పలేకపోతే నువ్వు నాకు 100 రూపాయలు ఇవ్వాలి. నువ్వు నన్ను ఒక ప్రశ్న అడుగు, నేను చెప్పలేకపోతే నీకు 500 ఇస్తాను.
ఇదేదో బాగుందే, నాకు ఓకే.
రెడీయా మరి? ఇదిగో నీ పర్స్. మరి మొదటి ప్రశ్న, మన దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి?
ఏమో నాకు తెలీదు. ఇదిగో 100.
అది అలా ఉంటుంది మనతో పెట్టుకుంటే. ఇప్పుడు నీ వంతు, కమాన్ అడుగు.
రెండు కాళ్ల జీవి పడుకున్నప్పుడు మూడు కాళ్ళు ఉంటాయి, అది ఏంటి?
మరీ ఇంత టఫ్ క్వశ్చన్ అడిగావంటే సరే, ఇదిగో 500. సరే, ఆన్సర్ ఏంటి?
నాకు తెలీదు. ఇదిగో 100.
ఆ?